ఈ సందర్భంగా నేను ఒక్కటే మనవి చేస్తున్నాను. మనం ఇన్స్పిరేషన్ అంటే మనకి ఉత్సాహం రావాలి. ఉత్సాహం రావాలంటే ఎవరి కోసమో కాదు, మన ప్రభుత్వ కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి ఉత్సాహాలు వస్తాయి. ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. సూపర్ 6 అన్నారు. సూపర్ 6, సూపర్ 7 అది ఏమవుతుందో మనకు తెలియదు. తర్వాత రెండోది, నేను ఒక్కటే మనవి చేస్తున్నాను. సూపర్ 6 అని చెప్పి మీకు ఎవరు చెప్పారయ్యా? ఇసుక చూస్తే ఆకాశ హర్మ్యాలకు అంటుతుంది. ఇసుక పోగులు చూస్తే మన టైంలో ఎప్పుడు ఇలాంటివి నేను చూడలేను. సరే, వాళ్ళు ఎవరికి ఇచ్చేసినాము, వాడు ఏదో ప్రభుత్వానికి సంవత్సరానికి 760 కోట్లు కట్టేవాడు. తర్వాత రెండోది, ఇదేమిటి? ఎక్కడ చూసినా ఇసుకతో నిండిపోతుంది. నీకు అనుమతి ఇచ్చినటువంటి దానికి, అనుమతి ఇవ్వనటువంటి దానికి అన్నిటినీ కూడా ఈనాడు దోపిడీ చేస్తున్నారు, లూటీ చేస్తున్నారు. అది ఇక ఇంకోటి మనం చూసాం, సారాయి. దానికోసం మాట్లాడడానికే లేదు. బాటిల్ మీద 20 రూపాయలు అదనంగా వేసి నేరుగా ఈనాడు గ్రామాల్లో ఉన్నటువంటి షాపులకి వెళ్ళిపోతున్నాయి. అంతేనా నారాయణ? Yes, that is the situation was happening. ఇంతకు ముందు మన టైంలో కూడా చేశారు. అది మనం రేట్లు పెంచిచ్చాము. పెంచితే ఏ కొంతైనా తగ్గుతారేమో అని చెప్పి. అయితే ఈ ప్రవాహం చూస్తుంటే గ్రామాల్లో మంచినీళ్ళు లేవు బాబు, మాకు బోరు కొట్టండి, మంచినీళ్ళు ఇవ్వండి అనే దానికి బదులు ఇది నారావారి సారా ప్రవంతి సుజల స్రవంతి యథేచ్ఛగా కొనసాగుతుంది.
ఇది పరిస్థితులు. తరువాత మనందరికీ తెలుసు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో అన్నటువంటి ఓపెన్ లూట్. మనం 17 హాస్పిటల్స్ తెచ్చాం. తెస్తే 500 సీట్లు వచ్చాయి. ఇంకా మిగిలిన వాటికి ఐదు హాస్పిటల్స్ ఓపెన్ చేశాం. ఇంకా మిగిలినటువంటి ఓపెన్ చేయాల్సి ఉన్నాయి. దాన్ని మెడికల్ కాలేజెస్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకున్నారు. ప్లీజ్, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఆ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకొని ఏం చేశారు వాళ్ళు? ఎప్పుడైతే ఆ సీట్లు వస్తాయో ఇష్టం వచ్చినట్టుగా అమ్ముకుంటున్నారు. ఇది వాళ్ళు చేస్తున్నటువంటి పని. ఇవేం పనులు ఇవి? గవర్నమెంట్ హాస్పిటల్స్లో మెడికల్ కాలేజ్ సీట్లు ఇస్తే ఆ పిల్లాడు, పేద పిల్లాడు చదువుకుంటాడు, చదువుకొని ముందుకెళ్తాడు, మన రాష్ట్రానికి కావలసినంత పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. ఇవాళ 5 ఏళ్ళలో ఎంతమంది డాక్టర్స్. అలాంటిది ఇవాళ ఈ 17 కాలేజీల్లో మొత్తం 12 కాలేజీలు ప్రైవేటైజ్ చేస్తే వాటికి వచ్చినటువంటి సీట్లన్నీ కూడా పేద పిల్లలకి మరలేదు. ఎవడు డబ్బుంటాడు ఆడు అందుకొని వెళ్ళిపోతాడు. ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది. తరువాత మీ అందరికీ తెలుసు, ఈ ప్రభుత్వంలో క్వార్జ్ అని అదొక ఖనిజం. అలాగే మరి మనందరికీ తెలుసు, ఈ ఏది గ్రానైట్, సిలికా, వీటన్నిటిని కూడా అమ్ముకుంటున్నారు. ఆ విశాఖపట్నంలో 2000 కోట్లు ఖరీదైనటువంటి భూమిని ఎవరది లూలు కంపెనీకి పెడతాడట. లూలు కంపెనీకి అని చెప్పి 2000 ఎకరాలు వాడికి ఇస్తున్నారు. 3000 ఎకరాలు కోట్లు బుర్సా కంపెనీకి ఇస్తున్నారు. ఇది ఎప్పుడు మనం చూడలేదు. ఏం చేస్తారండి ఇన్ని వేల కోట్లు ఏం చేస్తారండి?
అలా చేస్తే అక్కడ తగలబెడతారా? ఏమిటి వాళ్ళ అభిప్రాయం నాకు అర్థం కావట్లేదు. రెండు విశాఖపట్నంలో ఉన్నాయి. అంటే ఈ ప్రభుత్వానికి ఎదురు లేదన్నటువంటి ఆలోచనతో దొరికింది దొరికినట్టుగా, అందింది అందినట్టుగా, దక్కింది దక్కినట్టుగా, బుక్కింది బుక్కినట్టుగా, పొడుగు చేతుల వాడితే పలహారం అన్నట్టుగా దోపిడీ చేసుకుపోతున్నారు. ఇది ఎవరు చూడటం లేదనుకుంటున్నారా మీరు? ప్రజలకు తీక్షణమైనటువంటి వీక్షణాలు ఉన్నాయి. వాళ్ళు డెఫినెట్గా అబ్జర్వ్ చేస్తారు. When time comes, they will prove their honesty. అందుకు తొందరపడి ఇలాంటి నిర్ణయాలు చేయటం మూలంగా ప్రజలకి చాలా నష్టాలు వాటిల్లుతున్నాయి. అందుకు వీటిల్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. గమనించి నిర్ణయం తీసుకోవాలి. సరే, రేపు లోకల్ బాడీస్ వస్తున్నాయి కదా, దానికంటే ముందు లోకల్ బాడీస్ వస్తే అప్పుడు తెలుస్తుంది వైసీపీ బలం ఏమిటో, వైసీపీ సత్తా ఏమిటో అప్పుడు తెలుస్తుంది. అయితే మనం అంతవరకు చూద్దాం. ఇవేమిటిది హత్యలు, మానభంగా, ఎవరికి చూసినా మాట్లాడితే కేసు పెట్టు, ఒక్కలో దొయ్యి. ఎంతమంది చూస్తారు? రైట్, చూసే చట్టాలు ఉన్నాయి కదా, బెయిల్ కోసం చట్టాలు ఉన్నాయి. తప్పనిసరిగా మళ్ళీ వస్తాం. ఎంతమందిని పెడతాం, ఎన్నేళ్ళని పెడతాం? అందుకు నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, ఇవాళ ఎక్కడ చూసినా ఈ చరిత్ర, ఈ ప్రభుత్వ పాలన చరిత్ర చూస్తే గృహదహనాలు, లాఠీ, లూటీ, హత్యలు, ఆత్మహత్యలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఒకసారి గమనించాలి.
బాధ్యత గల వ్యక్తిగా ప్రశ్నిస్తున్నాను నేను. ఇదేం పని? ఇవేం పనులు ఇవి? ఎంతమందిని అరెస్ట్ చేశారు? 30-40 మంది లీడర్స్ అరెస్ట్ చేశారు. 2066 మంది 66 కేసులు పెట్టి 500 మందిని అరెస్ట్ చేశారు. ఎక్కడికి వెళ్తుంది ఈ ప్రభుత్వం? ఏం చేస్తుంది? ఎమర్జెన్సీ రోజుల్లో కూడా ఇంత అరాచకత్వం ఎప్పుడూ జరగలేదండి. ఎమర్జెన్సీ రోజుల్లో కూడా ఇంత అరాచకత్వం ఎప్పుడూ జరగలేదు. అందుకే నేను మీ అందరికీ ఒక్కటి విజ్ఞప్తి చేస్తున్నాను. నేను రాకృష్ణ ముందుకు మనం ఎప్పుడు ఏ కార్యక్రమం చేసినా ఆచితూచి అడుగు వేయాలి, ఆచితూచి ఆలోచన చేయాలి. అంతే తప్ప ఏది పడితే అది అనుకుని మనం చేస్తే ఎలా ఉంటుంది?
బూర్జ మండలం సీనియర్ నాయకులు విఎఫ్ కృష్ణ గారిని, అలాగనే బూర్జ మండలం
నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాను ఈ ప్రభుత్వానికి, మీరు చేసిన పనుల మీద మీరు సమీక్ష చేసుకోండి. ఏంటంటే రెడ్ బుక్ రాజ్యాంగమా? ఇలాంటి రాజ్యాంగాలు ఎన్నో చూశాను. ఈ దేశానికి ఉన్నటువంటి రాజ్యాంగం ఒకటే, అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం మాత్రమే మనకి రాజ్యాంగం. ఇవన్నీ రాజ్యాంగాలు కావు. అందుకు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నటువంటిది, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి నువ్వు కొత్త రాజ్యాంగం పెట్టి నువ్వు అరాచకత్వం చేస్తే దాన్ని చూస్తూ చప్పట్లు కొట్టి ఊరుకుంటారనుకుంటున్నావా? ఎదిరిస్తారు, తిరగబడతారు, కలిగిపడతారు. నీవెక్కడున్నావో అక్కడికి వచ్చి కొడతారు. కాబట్టి కొడతారు. When time comes, that can be proved. అందుకు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మన వల్లభనేని వంశీ విడుదల వచ్చి నిన్న కలిశారు మన ముఖ్యమంత్రి గారిని, భార్య ఆయన కలిపి. ఆయన చూస్తే మాకే జాలేస్తుంది. పోసాని కృష్ణమురళి నందిగం సురేష్, మన కాకాని గోవర్ధన్ రెడ్డి, చెవిరెడ్డి, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళందరినీ దొరికినటువంటి వాళ్ళు దొరికినట్టుగా కేసులు పెట్టి పెడుతున్నారే, ఏమనుకుంటున్నారు మీరు? ఇవే మీకు రేపు శాపాలై మీ ప్రభుత్వాన్ని నిట్ట నిలువునా కూల్చుతాయి, గుర్తుపెట్టుకోండి. అందుకు నేను ఈ సందర్భంగా మీకు తెలియచేయాల్సినటువంటి విషయం ఒక్కటే, ఇవి జనంలోకి తీసుకుని వెళ్ళాలి. ఇలాంటి సమావేశాలు, సభలు చాలా షార్ట్ టైంలో నేను పెట్టాను. అంటే మనం 8వ తారీఖు దానికోసం ఈ కార్యక్రమం పెట్టుకున్నాం మనం. అందుకోసం ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం కాబట్టి అన్యదా భావించకండి. ఇది మనం తరచుగా విరివిగా ఇలా సమావేశాలు పెట్టుకొని మనం కూడా జనంకి వెళ్ళాలి, కలియాలి, కలిసి జరుగుతున్న విషయాల్ని విశదీకరించాలి అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ.